ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలంలో జరగబోయే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పారువేట ఉత్సవం ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు దేవస్థాన అధికారులు, అటవీశాఖ అధికారులు, పోలీసు విభాగంతో కలిసి డీఎస్పీ ప్రమోద్ శుక్రవారం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రమోద్ మాట్లాడుతూ ఉత్సవం సందర్భంగా అహోబిలానికి భారీ సంఖ్యలో భక్తులు రానున్న నేపథ్యంలో ప్రజల భద్రత, శాంతి భద్రత చర్యల్లో ఎలాంటి లోపాలు చోటు చేసుకోకుండా ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేపడుతున్నామని తెలిపారు. దేవస్థానం పరిసర ప్రాంతాల్లో అనుమానాస్పద వ్యక్తులు, అనుచిత చర్యలు, అక్రమ కార్యకలాపాలు జరగకుండా పోలీస్ బందోబస్తును మరింత బలోపేతం చేస్తున్నట్టు చెప్పారు. సమీక్ష సమావేశంలో పారివేట ఉత్సవం రూట్ మ్యాప్ను పరిశీలించడం, అహోబిలం పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాల ఏర్పాటు, భక్తుల రాకపోకలకు ప్రత్యేక మార్గదర్శకాలు, పార్కింగ్ ఏరియాల ఏర్పాటు, ట్రాఫిక్ నియంత్రణ వంటి అంశాలపై విస్తృతంగా చర్చించారు. అదనంగా సీసీ ఫుటేజ్ పర్యవేక్షణ కేంద్రాలు, అదనపు బందోబస్తు, ప్రత్యేక క్విక్ రెస్పాన్స్ టీమ్స్ను సిద్ధంగా ఉంచుతున్నామని డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పారివేట ఉత్సవాన్ని విజయవంతంగా, ప్రశాంతంగా జరిపించేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాయని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో C O O Sundar Rajesh, Allagadda rural C I Muralidhar, Rudravaram forest range officer Murtuzavali, Ahobilam deputy range Mukhtar Basha తదితరులు పాల్గొన్నారు.
నైట్ ఆడ పెడతాం, చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు ఏం లేదు, అందరూ.
మనం ఏమనుకున్నాం అంటే private security as well as shift wise పెట్టేసి ట్వంటీ ఫోర్ By seven చూడొచ్చు.
Yes. Yes. Yes.
ఇక్కడ టెంపుల్లో కూడా ఒకటి పెట్టు.
Start దాన్ని ఇన్సర్ట్ చేసామంటే at least they will come to know, okay, these people are aware of that, so we should be very careful.
కూడా పోతాయి. Exactly. And వచ్చిన వాళ్ళు కూడా కంప్లైంట్స్ రావు. ఒకరి దగ్గర ఎక్కువ తీసుకోవడం, ఒకరి దగ్గర తక్కువ తీసుకో మీరు ప్రింటెడ్గా ఇచ్చేస్తున్నప్పుడు ఇంకా no one can manage.
అవును సార్, అవును. అవును అవును అవును.
Ahobilam security related we are very serious on it. Police department కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, టెంపుల్ మేనేజ్మెంట్ కానీ, we are all doing this security framework and arrangements in the interest of devotee security as well as temple security. And one important thing, ఇంతకుముందు కూడా ఒక ఇన్సిడెంట్ జరగడం వల్ల ఈ ఇనిషియేటివ్ తీసుకుంటున్నాము. ఆల్ టెంపుల్ ప్రాపర్టీ ఏదైతే నగలు కానీ ఇంపార్టెంట్ ప్రాపర్టీ స్టోర్ చేస్తారో రూమ్, దానికి ఒక అలారం సిస్టమ్ అరేంజ్ చేయమని చెప్పాము. ఎవరైనా ఏదన్నా అటెంప్ట్ చేస్తే వెంటనే అలారం అనేది కన్సర్న్డ్ అహోబిలం టెంపుల్ మేనేజర్కి, పీఠాధిపతికి అలారం వచ్చేటట్టు, అలాగే ఎవరైనా ఆ స్ట్రాంగ్ రూమ్ కనుక టచ్ చేసినట్లయితే వెంటనే సైరన్స్ కూడా మోగేటట్టు అందరు అలర్ట్ అవ్వడానికి ఈ ప్లానింగ్ కూడా చేయడం జరిగింది. These are the initiatives we are going to take in future. So ఫ్యూచర్లో we will increase this security arrangements. Thank you.
కఠిన చర్యలు తీసుకోవాలని police complaints authority ఆదేశాలు జారీ చేసింది.
Ramani multi speciality dental hospital.
ఈ మేరకు అథారిటీ చైర్మన్ వెంకటరమణ తేజ్ ప్రకటించారు.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా?
మాజీ ఎమ్మెల్యే శిల్పారవి వర్గంలో మైనార్టీ నేతగా ఉన్నారు గన్ని కరీం.
అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ speciality దంత వైద్యశాల.
టీడీపీ అధికారంలోకి వచ్చాక పార్టీ నేతల ఒత్తిడితో two town C I C I Ismail Ganni కరీంపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి రౌడీ షీట్ పెట్టారు.
గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల
తనపై అక్రమ కేసులు పెట్టి వేధించారని గన్ని కరీం పోలీస్ కంప్లైంట్స్ అథారిటీకి ఫిర్యాదు చేశారు. ఏడాది పాటు విచారణ తర్వాత నలుగురు రిటైర్డ్ జడ్జీల ధర్మాసనం తీర్పు వెలువరించింది. సిఐ ఇస్మాయిల్పై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ కార్యదర్శి జిల్లా ఎస్పీలకు ఆదేశాలు జారీ చేశారు.
రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్ళు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్ళు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్ళు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.